ఈరోజు మన కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి, మొన్న ఇంట్లో బాత్రూంలో జారిపడటం వలన వారికి తొంటి ఫ్రాక్చర్, అంటే ఈ బాల్ అండ్ సాకెట్, ఇది సాకెట్ అండి, ఇది బాల్ అండి. ఈ బాల్ కింద ఫ్రాక్చర్ అవటం వలన తనకి major surgery, joint replacement surgery hip చేయడం జరిగింది. యూజువల్గా ఇది బోన్లో వీక్నెస్, అంటే విటమిన్ డి, కాల్షియం ఉండటం, స్మోకింగ్, స్టెరాయిడ్స్ తీసుకోవటం, అంతేకాకుండా వయసు బారిన పడిన వాళ్ళకి ఎముక బలం బలహీనంగా, అంటే దానిలో ఉండే మినరల్స్ తగ్గిపోవటం, ప్రాపర్ న్యూట్రిషన్ లేకపోవడం, పోస్ట్ మెనోపాజల్ ఆడవాళ్ళల్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రావడం, ఇలాంటి ఎన్నో కారణాల వలన ఎముక చాలా సన్నగా వీక్గా ఉండటం వలన చిన్న చిన్న దెబ్బలు, అంటే బెడ్ మీదకి వెళ్ళి జారిపడడం కానీ, చైర్లో నుంచి పడడం కానీ, బాత్రూంలో జారిపడడం వల్ల పెద్ద వయసులో, అంటే యాభై ఐదు అరవై సంవత్సరాల పైబడిన వాళ్ళలో ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి వల్ల ఇలాంటి తొంటి ఫ్రాక్చరు, దాన్ని ఫ్రాక్చర్ నెక్ ఆఫ్ ఫీమర్ అని చెప్పడం జరుగుతుంది. సో ప్రాపర్ ఎక్స్రే, రక్త పరీక్షలు, అంటే ఆస్టియోపోరోసిస్ సంబంధించిన vitamin D, calcium, bone marrow densitometry test కరికే చేసి వారి యొక్క నార్మల్, అంటే కాల్షియం బిలో తొమ్మిది ఉంటే, విటమిన్ డి బిలో ముప్పై ఉంటే, అలాగే బాడీలో బీపీ, షుగర్స్ కంట్రోల్ లేకపోయినా, బోన్ మ్యారో డెన్సిటీ ఆస్టియోపీనియా లాగా బలహీనంగా ఉన్న ఇలాంటి ఎముక ఇరగడానికి అవకాశం ఉంటుంది. యూజువల్గా పెద్ద వయస్కులో vitamin D, calcium, bone marrow density ఎక్కువ ఉండటం, ఆస్టియోపోరోసిస్ అనే వ్యాధి ఉండటం వల్ల ఇలాంటి చిన్న దెబ్బలకు కూడా జారిపడటం వల్ల తనకి ఫ్రాక్చర్ అయినట్టుగా భావించడం జరుగుతుంది. సో ఆబ్వియస్గా ఆ ఇరిగిన హెడ్ బాల్ యొక్క అతకడం ఆ వయసులో ఆ జాయింట్లో కుదరదు కాబట్టి మనం తొందరగా రికవరీ అవ్వడానికి ఆర్టిఫిషియల్ జాయింట్ హిప్ మార్చడం, బోన్ సిమెంట్ ద్వారా మార్చడం వలన వారికి ఇమీడియట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్లో నడిపించగలుగుతాం. వారు ఎర్లీగా ఫిజియోథెరపీ చేసుకొని రికవర్ అయ్యే ఆస్కారం ఉంటుంది. సో ఇలాంటి ఫ్రాక్చర్ని మనం తెలుసుకోవడానికి ఇనిషియల్గా పెల్విస్లో రెండు హిప్స్ని కలిపి ఒక ఎక్స్రే తీసుకోవడం, ఆర్ నొప్పున్న చోట ఎక్స్రే తీసుకోవడం, తద్వారా ఫ్రాక్చర్ హెడ్డా, నెక్కా, ట్రొకాంటర్ అన్నది తెలుసుకోవడం. అంతేకాకుండా సమ్టైమ్స్ మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉంటే సిటీ స్కాన్, ఎంఆర్ఐ తీసుకోవడం, వారిలో ఆస్టియోపోరోసిస్ కోసం calcium test, vitamin D test, mineral test, అలాగే ఈసీజీ, చెస్ట్ ఎక్స్రే లాంటివి తీసి ఏ కారణం చేత వారికి ఈ ఆస్టియోపోరోసిస్ వ్యాధి ప్రబలినట్టుగా భావించి వాటికి తగ్గట్టుగా ట్రీట్మెంట్, దానికి ముందు ఈ యొక్క విరిగిన బాల్ని తీసివేసి ఆ ప్లేస్లో bone cement or bone cementless implant stem ball ఉన్న ఇంప్లాంట్ని మనం అక్కడ సర్జరీ ద్వారా ఆ యొక్క బాల్ పొజిషన్లో ఆర్టిఫిషియల్ జాయింట్ని కూర్చోబెట్టి అసెటాబులం లాంటి సాకెట్లోకి రెడ్యూస్ చేసి ఇమీడియట్లీ వాటి యొక్క స్టెబిలిటీ టెస్ట్లు క్రమంగా ఉంటే with in one two days లోపల వారికి ధైర్యాన్ని కల్పించి ప్రాపర్ ఫిజియోథెరపీ ద్వారా నడిపించగలుగుతాం. తద్వారా వాళ్ళు తొందరగా రికవర్ అయ్యి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అలాగే ఇప్పుడు కేసీఆర్ గారికి కూడా ఫ్రాక్చర్ నెక్ అవటం వలన వారికి బాల్ రీప్లేస్ చేయడం జరిగింది. తద్వారా వారు ఇప్పుడు హ్యాపీగా నడవడం జరుగుతుంది. మా డాక్టర్ ప్రవీణ్ ఎవరైతే సర్జరీ చేసుకో చేశారో వారికి నేను అభినందనీయాలు తెలుపుతున్నాను. ఓకే.